గోదావరిఖని ఐఎఫ్టియు కార్యాలయంలో శనివారం ఉదయం సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్లమెంట్ ఎన్నికల జనరల్ బాడీ సమావేశం జరిగింది. పార్టీ జిల్లా కార్యదర్శి కె రాజన్న అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జేవి చలపతిరావు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ అత్యంత ప్రమాదకర పరిస్థితులలో జరుగుతున్న పార్లమెంటు ఎన్నికలపైనే దేశ భవిష్యత్తు ఆధారపడి ఉందని సూచించారు. కేంద్రంలో మోడీ ఆధ్వర్యంలోని ఆర్ఎస్ఎస్ బీజేపీ ప్రభుత్వం 10 సంవత్సరాల పాలనలో రాజ్యాంగం, పార్లమెంటరీ ప్రజాస్వామ్యం, ప్రజలు, రాష్ట్రాల హక్కులపై దాడులు తీవ్రమయ్యాయని ఆరోపించారు. ఫ్యాసిస్ట్ రాజ్యాన్ని ఏర్పాటు చేసే ప్రమాదం ముంచుకొస్తుందని సూచించారు. కులం, మతం, భాషల పేరిట ప్రజల మధ్య విద్వేషాలను రెచ్చగొట్టి చీలికలు సృష్టిస్తున్నారని మండిపడ్డారు. పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీని, దాని భాగస్వామ్య పార్టీలను చిత్తుగా ఓడించాలని, ప్రజల కొరకు ప్రజా ఉద్యమంలో పాల్గొనే అభ్యర్థులకు మద్దతును ఇవ్వాలని పిలుపునిచ్చారు.
వాళ్ళ దేశంలో 10 సంవత్సరాల నుండి బీజేపీ ప్రభుత్వం లేదా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నది. వాళ్ళు 2 సార్లు అధికారంకి వచ్చారు. 2014లో, 2019లో అధికారంకి వచ్చారు. ఈ 10 సంవత్సరాల పరిపాలన నేడున్నటువంటి దాని స్వభావం అనేటువంటిది ప్రజా వ్యతిరేకంగా ఉంది అనేది మేము భావిస్తున్నాం. ప్రజా వ్యతిరేక స్వభావమే కాదు, ప్రజాస్వామ్య వ్యతిరేకంగా ఉన్నది, రాజ్యాంగ వ్యతిరేకంగా ఉన్నది. అంతేకాకుండా మత విద్వేషాలను రెచ్చగొట్టేటువంటి విధానంగా ఉన్నది. ప్రజలను విభజించి సమాజంలో అశాంతిని సృష్టించి మెజారిటిజం, మెజారిటీ మతం పాలన అనేటువంటిది ఈ దేశంలో ఉండాలనుకుంటున్నది. ప్రాథమికంగా రాజ్యాంగాన్ని ధ్వంసం చేసే ప్రక్రియలో ఉన్నది. ఫిరేక్ బార్ అని మూడోసారి హ్యాట్రిక్ సాధించాలనే ప్రయత్నంలో ఉన్నది. మూడవసారి 370 సీట్లు సొంతంగా, 400 సీట్లు ఎన్డీఏకు రావాలని వారు కోరుకుంటున్నారు. ఎందుకు వాళ్ళు కోరుకుంటున్నటువంటిది రాజ్యాంగాన్ని రద్దు చేయడానికి కానీ, రాజ్యాంగాన్ని బలహీనపరచడం కానీ, రాజ్యాంగాన్ని మార్చడం కానీ కుట్ర చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కుట్ర చేయడం కాదు, బహిరంగంగానే వాళ్ళు ప్రకటన చేస్తున్నారు. వాళ్ళ మంత్రులు, వాళ్ళకు సంబంధించిన ఆర్ఎస్ఎస్ ప్రచారకర్తలు, బీజేపీ నాయకులు చెప్తున్నటువంటిది రాజ్యాంగం మారుస్తాము అని ఘంటాపథంగా చెబుతున్నారు.
రాజ్యాంగం మార్చడం అంటే ప్రజాస్వామ్యానికి ప్రమాదం అని చెప్తున్నది. అందుకే ఈ ఫాసిస్టు పాలనను, నియంతృత్వ పాలనను, ఏకపక్ష పాలనను, మెజారిటీ పాలనను ఓడించాలి అని అంటే ఇవాళ ఆర్ఎస్ఎస్ బీజేపీ శక్తులను ఓడించాలనేటువంటి పిలుపు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ప్రజాస్వామిక శక్తులు ప్రజా ఉద్యమాల్లో ప్రజలకు అండగా ఉంటున్నటువంటి వాళ్ళని గెలిపించమని పిలిపించింది. అంతేకాకుండా బలమైనటువంటి పద్ధతులు ఓడించేటువంటి రాజకీయ శక్తులు పోటీ చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరున్నా బీజేపీని మాత్రం ఓడించాలా.
ఇంకా ఈ సమావేశంలో సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా నాయకులు I Krishna, Naresh, Venkanna, B Ashok, Chilakashankar, K Mallesh, Merugu Chandraiah, M Durgaiah, Batukula Rajanna, M Komaraiah, D Rajesham, K Mallaiah, CH Abednego, Sambaiah, Tirupati, Ramesh, Venkataswamy, Kumar, Sudhakar, Dulam Satish, Babu తదితరులు పాల్గొన్నారు.